నన్ను కానీ మా తమ్ముడు శ్రీనివాస్ ఇద్దరు ఉన్నాము. ఎప్పుడైనా డోర్ కొట్టచ్చు. రెండు ఇల్లు ఉన్నాయి. మీరు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నేను కాకపోయినా ఆయన ఉంటాడు, ఆయన కాకపోయినా నేను ఉంటాం. ఇక్కడనే ఉంటాం, వేరే ఊరు కాదు, ఇదే ఊరు. అదే అంటున్నా, ఒకరు కాకపోయినా ఒకరు ఉంటాము. మీకు ఏ ప్రాబ్లం అయినా చేస్తాం. ఇది ఇద్దరం చెప్తున్నాం.
ఏ ప్రాబ్లం వచ్చినా రండి. రెండు ఇల్లులు ఉంటాయి, ఒక ఇల్లు లేకపోయినా ఒక ఇల్లు ఉంటుంది, ఒకరు లేకపోయినా ఒకరు ఉంటారు ఇద్దరు.
ఇట్లా
ఏ ప్రాబ్లం వచ్చినా రండి, ఏ నైట్ వచ్చినా సరే అన్నాన్ని గెలిపేయాలి ఫస్ట్.
ప్రతి గల్లీలో సీసీ కెమెరాలు, వీధి లైట్లు ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇస్తున్నాము. అదేవిధంగా 14వ వార్డులో ఉన్న అర్హులైన ప్రతి ఒక్కరికి 2000 రూపాయలను 2000 రూపాయలను అందరికీ అందేలాగా చేస్తామని అది కూడా హామీ ఇస్తున్నాము. ఈ వార్డులో ఉన్న 70 సంవత్సరాలకు పైబడిన వికలాంగులైన వారికి కూడా ప్రతి నెల మా సొంత నిధులతో ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇస్తున్నాము. 14వ వార్డుల వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి త్రాగునీరు అందేలా చేస్తామని హామీ ఇస్తున్నాము. 14వ వార్డులో గల ప్రతి ఇంటికి 6 నెలలకు ఒకసారి హెల్త్ క్యాంపు మరియు సొంత నిధులతోటి కళ్ళద్దాలను కూడా అందిస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా 14వ వార్డులోని ప్రభుత్వ పథకాలను కుల మత భేదాలు లేకుండా అందరికీ అందజేస్తామని హామీ ఇస్తున్నాము. 14వ వార్డులోని క్రీడాకారులను ప్రోత్సహిస్తామని, టోర్నమెంట్లు నిర్వహిస్తామని హామీ ఇస్తున్నాము. అదేవిధంగా 14వ వార్డులో ఎవరైనా చనిపోయినా వాళ్ళ అంత్యక్రియను కూడా ఆర్థిక సాయము 15,000 దాకా అందిస్తామని మన రవికుమార్ గౌడ్ గారు హామీ ఇస్తున్నారు. మంచి వ్యక్తి, అతన్ని గెలిపించుకున్నాము. ఎలాంటి సహాయం కావాలన్నా కూడా ఇళ్ళవెళ్ళ మీకు సహకారం ఇస్తాడు. చాలా మంచి వ్యక్తి. ఆయన పదవి లేకున్నా కూడా చాలా మందికి చాలా విధాలుగా సహాయం అందించాడు. చాలా మంచి వ్యక్తి, బంగారం లాంటి మనిషి. అందరం గెలిపించుకున్నామమ్మా. గెలిపించుకున్నామా? వినబడతలే, గెలిపించుకున్నామా? ఓకే. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా ఏమైనా ఉంటే చెప్పండి, మనం నోట్ చేసుకుంటాము. ఇంకోటి, మనము కౌన్సిలర్గా గెలవగానే మీ సమస్యలన్నీ చేస్తామని హామీ ఇస్తున్నామమ్మా. ఇగో.
అమ్మ మీ ఒక్క నిమిషం. అమ్మ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, అందరికి దండం పెట్టి చెప్తున్నా. ఇప్పుడు మనం ఎవ్వరికో ఓటేస్తాం, 12 గంటలకు మీకు బాధ వస్తుంది. ఒకటి ఢిల్లీలో ఉంటాడు, ఒకటి బొంబాయిలో ఉంటాడు. పోయి మనం చెప్పుకుంటాం ఆ బాధ. ఆడదాకా పోయేసరికి వాడు ఇంకోటి యాడికో పోతాడు.
మనకు దొరకడు చిక్కడు. అన్న 24 గంటలు అందుబాటులో ఉంటాడు. మీరు ఇంటి అనుకున్నారు, ఒంటి గంట రాత్రి అయినా అయ్యా నాకు ఈ బాధ వచ్చింది అన్నా కానీ రాత్రి నిద్రలోకించి లేవకుండా తెల్లారైనా కానీ లేచి మనకు సాయం చేస్తాడు కదా. ఇప్పుడు మనం దూరం ఉన్న వాళ్ళ దగ్గరికి పోతే ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు నాయనో బాయనో 10 20 చేతిలో పెడతారు. మనం పోయినామనుకో అటు బిల్డింగ్ మీద ఉండి నువ్వు నాకు ఓటేసినావు అమ్మ అంటారు. ఇప్పుడు మీరు అడిగే అధికారం మీకు ఉన్నది, గెలిపిద్దామండి. పదవిలో లేకపోతేనే మనకి ఇంత సాయం చేస్తున్నాడు. పదవి ఇచ్చానికి ఇంకా బలం ఇచ్చి గట్టిగా గెలిపించుకుందామండి. ఏ ప్రాబ్లం వచ్చిన వచ్చి అడుగుదామండి. వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. రవణ్ ఉన్నాడు, సీనన్.